శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేక అనేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. కార్తీక మాసం కార్తీక మాసము అయిపోగానే అమావాస్య అయిపోయిన తర్వాత మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమినే మనము పోలిపాడ్యము అనేటటువంటి పేరుతో పిలుస్తాము. అయితే ఈ పోలిపాడ్యమి రోజున చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి, పోలిపాడ్యమి పోలి యొక్క కథ ఏమిటి, అదేవిధంగా అనేక మందికి సందేహం కలుగుతోంది. ఈ సంవత్సరము మనకి పోలిపాడ్యమి అనేటటువంటిది మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పాడ్యమి మరి శుక్రవారం నాడు వచ్చింది కదా, అందుకని మనం పోలి స్వర్గం చేయవచ్చునా లేదా అనేటటువంటి సందేహాన్ని అనేక మంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే మనకి పాడ్యమి తిథి ముఖ్యము. అది పోలి పాడ్యమి అన్నారు. పోలి విధి అని కానీ, పోలి పౌర్ణమి అని కానీ, పోలి అమావాస్య అని కానీ చెప్పలేదు కదా. కాబట్టి పోలి పాడ్యమి అనేటటువంటిది శుక్రవారం వచ్చినా మంగళవారం వచ్చినా ఏ రోజైనా కానీ చక్కగా నిరాక్షేపణగా ఆ పూజను మనము యథావిధిగా చేసుకోవాలి. మొట్టమొదటి విషయం. అయితే మనం పోలి అనేటటువంటిది మనం మన తెలుగువారిలో ఉన్న గొప్పతనం ఏమిటయ్యా అంటే మన ఇంటి ఆడపడుచుగా చూస్తాము. పోలి అంటే మన ఇంటి ఆడపడుచు. ఆడపడుచుని మరి మనం పంపించచ్చా అనే సందేహం కలుగుతోంది అందరికీ. ఇప్పుడు ఆవిడ వెళుతోంది ఏమిటంటే, ఆవిడ నెల రోజుల పాటు కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చిన పాడ్యమి నుంచి కూడాను అమావాస్య వరకు కూడాను ఆవిడ ప్రతిరోజు ముప్పై రోజులు కూడాను చక్కగా స్నానం చేసి ఇంట్లోనే శక్తానుసారంగా ఆవిడ దైవానికి ప్రార్థన చేసింది, అంటే పూజ చేసిందనమాట. అక్కడ ఆమెకి వెసులుబాటు లేదు, కానీ ఏర్పరచుకుంది. ఉన్న దాంట్లో ఎక్కడ లేదు అని ఊరుకోకుండా అక్కడ ఉన్నటువంటి దాంట్లో వసతిని ఏర్పరచుకొని చక్కగా భక్తితో పూజ చేసిందనమాట. ఆమె భక్తికి మెచ్చినటువంటి భగవంతుడు ఈ పాడ్యమి రోజున విష్ణుదూతలు విమానం తీసుకొని వచ్చి ఆమెని బొందతో తీసుకొని వెళ్తారు. అంటే ఏమిటంటే సశరీరంతో తీసుకొని వెళుతున్నారనమాట. అది పోలి పాడ్యమి రోజు జరిగినటువంటిది. అందుకు కాను ఈ రోజున మనము పోలి పాడ్యమి శుక్రవారమైనా మంగళవారమైనా ఏ రోజైనా నిరాక్షేపణగా చక్కగా చేసుకోవచ్చండి.